ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా నిన్న మనం జరుపుకున్న స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే ఈ రోజు జరుపుకున్న వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. పోతే ముందుగా నేను అప్రిషియేట్ చేయవలసింది ముగ్గురిని, మురళి గారు, ప్రభు గారు, రాంబాబు గారు. ఎందుకు అంటే ఈరోజు ఒక మంచి సినిమా తీసినా కూడా అది ప్రజల ముందుకు రావడానికి నోచుకోవడం లేదు. ఎందుకంటే మనకి మంచి కంటెంట్, మంచి ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు అంటే స్టార్స్ అని నేను అన్ను, కొత్త వాళ్ళను కూడా ప్రమాణంగా చేయించగలిగే సినిమాలు వచ్చి చాలా మూలన పడి ఉన్నటువంటి టైంలో ఈ సినిమా చూసి నచ్చి, నాకు దిల్ రాజు గారు చెప్పినట్టుగా ఎక్కువ క్రిటిక్స్ చేసే మా జర్నలిస్ట్ ప్రభు గారు, ఆయనకి మనసుకు నచ్చింది అంటే, అలాగే రాంబాబు గారు, అంటే ప్రభు గారు అంత స్పీడ్ కాకపోయినా రాంబాబు గారు సాఫ్ట్ గా, వారిద్దరూ ఈ సినిమా నచ్చి తీసుకున్నారంటే నిజంగా డెఫినెట్ గా హిట్ అవుతుంది, సమస్య లేదండి. ఇందాక మనం ట్రైలర్ చూసాం, మూడు సాంగులు చూసాం. ఈ మూడు చూసి, మూడు సాంగులు చూసి, ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఇన్సిడెంట్ గుర్తుకొచ్చిందండి. ఆ మధ్యకాలంలో మా చాకలి బట్టలు తీసుకొచ్చాడు. ఏంటయ్యా అత్యద్భుతంగా ఉతికేవు ఈ ట్రిప్, అంతకుముందు అంత ఇదిగా లేదు, ఇప్పుడు చాలా బాగున్నాయి, ఒక మరక కూడా కనపడట్లేదు అంటే, మా రేవులో కొత్త నీరు వచ్చింది సార్, అందువల్ల అత్యద్భుతంగా ఉన్నాయి సార్. అలాగా ఫిలిం ఇండస్ట్రీలో ఈ రోజు కొత్త వాళ్ళు యొక్క రన్ను జరుగుతూ ఉందండి, సూపర్ జరుగుతుంది అత్యద్భుతంగా. ఇందాక చూసాం ఓ ట్రైలర్, మీరు చూశారు, అలాగే సాంగ్ చూశారు. అది తీయడానికి ఎంతమంది టెక్నీషియన్స్, ఆర్టిస్టులు మన వెనకాల నిలబడి ఉన్నారు వీళ్ళందరూ. మరి వీళ్ళందరూ కృషి నిజంగా it is a great, నిజంగా కూడా చెప్పాలంటే. దీంట్లో ఎస్పెషల్లీ అంటే నేను డైరెక్టర్ అని డైరెక్టర్ గారినే పొగుడుతున్నాను మీరేం అనుకోవద్దు. ఒక డైరెక్టర్ అనే ఆ వ్యక్తి 24 క్రాఫ్ట్స్ ని రన్ చేస్తూ కొత్త పెద్ద ఆర్టిస్టులు మన పెద్ద పెర్ఫార్మెన్స్ ఏమక్కర్లేదు, సినిమా సీన్ చెప్పేస్తే వాళ్ళు చేసేస్తారు. దాంట్లో మనకు నచ్చిన విధంగా కొద్దిగా చేయకూడదు. కొత్త ఆర్టిస్టులతో అలా కాదండి, మనకి ఏం కావాలి అనేది మనం కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. చేసిన తర్వాత వాడు ఇచ్చినటువంటి అవుట్పుట్ ని మనం కెమెరామెన్ సెల్యులర్.